శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీరామ సాక్షాత్కారము అనేటువంటి అధ్యాయములోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఒకసారి మాస్టర్ గారింటికి ఒక రామభక్తుడు అరుగుదించెను. ఆయన వయస్సు సుమారు 50 ఏండ్లు, 50 ఏళ్ళటండి. ఆయన కొంతసేపు శ్రీవారితో రామాయణ గోష్ఠి గావించెను. భక్తరామదాసు, త్యాగరాజు, పోతనగార్ల వలె తాను కూడా శ్రీరామచంద్రుని దర్శనము పొందవలనని ఉన్నదని ఆయన మాస్టర్ గారితో విన్నవించెను. శ్రీవారిని ఇట్లు ప్రశ్నించెను, మీరు నాకు శ్రీరాముని చూపించగలరా? మాస్టర్ని అడిగారటండి ఆ రామభక్తులు, మీరు నాకు శ్రీరాముని చూపించగలరా అని అడిగారట. మాస్టర్ గారు నవ్వుచూ ఇట్లు సమాధానించిరి. మాస్టర్ చెప్తూ ఉన్నారండి, తమకు నేను శ్రీరాముని చూపించగలను, కానీ చూచుటకుగాను మీరు దేహములో ఉండరు. నేను చూపిస్తానయ్యా, కానీ చూడటానికి నువ్వు దేహంలో ఉండవు అంటున్నారండి. మీ శరీరము షాటరగును. ఈ మాటలు ఆయనకు విద్యుద్ఘాతము వలె తగిలినవి. రామదర్శనము పరమానందదాయకము కదా, నాకు మృత్యువెట్లు కలుగును? రాముడు దయామయుడు కదా, నాకు మరణమును ఎలా ఇచ్చును అని ఆయన తన సందేహమును వెలిబుచ్చెను. మాస్టర్ గారు ఇట్లు మరలా సమాధానించిరి. మాస్టర్ మళ్ళీ చెప్తూ ఉన్నారండి, శ్రీరాముడు దయామయుడొకట నిజమే, శ్రీరామ సాక్షాత్కారము అఖండానందమును ఇచ్చును అను మాటయు నిజమే. కానీ ఈలోపు మానవుడు ఏమాత్రము మచ్చలేని స్వచ్ఛమైన పరిశుద్ధతను ఆర్జింపవలసి ఉన్నది. అన్ని కోశములు నిర్మలము కావలసి ఉన్నది. శ్రీరామ సాక్షాత్కారమునకు వలసిన అర్హతను సంపాదించవలసి ఉన్నది. ఏమండి, శ్రీరామ సాక్షాత్కారం అంటే సామాన్యమండి? మరి దానికి కావలసిన అర్హతను మనం సంపాదించుకోవాలి కదా.
కనుక దీనికి గాను అనేక జన్మల సాధన, మహాపురుషుల సాంగత్యము ఆవశ్యకము. ఇవి లేకుండా ఊరక రాముని చూడవలయునను కాంక్ష ఉండిన చాలదు. పూర్ణ పరిశుద్ధత వలన కలుగు అర్హత లేకుండా ఒకవేళ రాముడు కనపడినచో అది సాధారణ నరుని సమాగమము వలె ఉండదు, అసాధారణమగును. పరబ్రహ్మము ఒక నరరూపములో గోచరించినచో నరులు తట్టుకొనలేరు. మూలాధారము నుండి ఆజ్ఞాపర్యంతము వెన్నెముకపై కొన్ని వేల కిలోవాట్ల విద్యుత్కాంతి మెరసినట్లు ఉండును. దానితో భావమయ సూక్ష్మదేహము అంటే యాస్ట్రల్ బాడీ అండి, దానితో భావమయ సూక్ష్మదేహము తీవ్ర ప్రకంపనలకు గురియగును. భౌతిక దేహము చెదరిపోవును. ప్రాణము దేహమునందు నిలువదు, మృత్యువు కలుగును. కొంత పరిశుద్ధత వచ్చిన వారికి లోపలి కోశములు ప్రకంపించి గిలగిలలాడిపోవును. ప్రాణకోశము గిజగిజలాడును. మరి త్యాగరాజాదుల మాట ఏమి అని ఆగంతకుని ప్రశ్న. అప్పుడు మాస్టర్ మళ్ళీ సమాధానం చెప్తూ ఉన్నారు. త్యాగరాజు, పోతన వంటి వారు అనేక జన్మ పరంపరలలో శ్రద్ధతో సాధన గావించి పండినవారు. అట్టి వారు కావుననే బ్రతుకులో తటస్థించిన అన్ని పరిస్థితులలోనూ తట్టుకొని శ్రీరాముని చరణ కమలముల విడువక అంటిపెట్టుకొని ఉండిరి. వారు శ్రీరామ సాక్షాత్కారమునకు వలయు పరిపూర్ణ శుద్ధతను, అర్హతను అందుకొన్నవారు. కావున రామదర్శనము వలన కలిగిన బ్రహ్మానందమును వారు తట్టుకొనగలిగిరి. మాస్టర్ గారు రామదర్శనము యొక్క యథార్థమగు అనుభవమును గూర్చి మరలా ఇట్లు విశదీకరించిరి. భగవత్ సాక్షాత్కారమనగా శ్రీరాముడుగనో శ్రీకృష్ణుడుగనో కనపడుట మాత్రమే కాదు. మనం అనుకుంటున్నటువంటి శ్రీరాముళ్లాగా శ్రీకృష్ణుళ్లాగా కనపడటం మాత్రమే కాదటండి భగవత్ సాక్షాత్కారం అంటే. అది ఒక కోణమే. అంటే శ్రీరాముడుగాను శ్రీకృష్ణుడుగాను కనిపించటం అనేటువంటిది ఒక కోణమే. అసలైన సాక్షాత్కారము ఎల్లరు జీవులు సమస్త విశ్వము అంతర్యామిగా అనుభూతి కలుగుటయే. మనం ఒక తీయని పదార్థములను తినినప్పుడు తీపి రుచి మనకు ఎట్లు వాస్తవమో, ఒక గోడను తాకినప్పుడు ఇది గోడ అని ఎంత నిజమో, అట్లే ఎల్లరూ భగవంతుడే అని 100% అంత నిజముగా అనుభూతి కలగవలెను. అందరూ భగవంతుడే అనేటువంటిది మనం అనుభూతి చెందాలండి.
దీనినే భగవత్ సాక్షాత్కారమందురు. వారి ప్రవర్తనతో ప్రమేయము లేక ఇట్టి అనుభూతి శాశ్వతముగా కలగవలెను. మన ఇంటి ఎదురింటి వానితో కాలువ విషయమున తగాదా పడి ఒక ఆయన, అందరిలో దేవుడున్నాడు కానీ మా ఎదురింటి ఆయనలో మాత్రము కాదు. కనుక మాస్టర్ ఏమంటున్నారు? అతనిలో గాడ్ వ్యాక్యూమ్ అని భావించుట విడ్డూరమని శ్రీవారు తెలిపిరి. భగవద్రామానుజులు భక్తి తైలధార వంటిదనిరి, నీటిధార వంటిది కాదు. తైలధారకు అంతరాయం ఉండదు. నూనె మనం పైనుంచి పోస్తూ ఉన్నాం అనుకోండి, మధ్యలో గ్యాప్ ఉండదండి. తైలధార అట్లాంటిది, అంతరాయం ఉండదు, ఇంటరప్షన్ ఉండదు. కనులు మూసినను తెరచినను ఈ బ్రహ్మానుభూతినందు లేక నిలువవలేను. ఇదియే అసలైన రామ సాక్షాత్కారం. రాముని దివ్య సుందర రూపము కనిన ఎంతటి ఆనందమో ఎవరిని చూచినను అట్లే అనిపింపవలయును. ప్రహ్లాదుడు, శుకుడు, గోపికలు, అంబరీషుడు మున్నగు భక్తులు ఇట్టి స్థితి యందు రమించిరి అని భాగవతము తెలుపుచున్నది అని అంటూ ఉన్నారండి.
శ్రీవారి నుండి రామభక్తి యొక్క పారమ్యము ఎరిగిన ఆగంతకుడు వారి సమాధానంతో సంతృప్తి నంది వెడలెను. ఈ సన్నివేశము నాకు మాస్టర్ గారు ప్రత్యేకముగా గుర్తు చేసిరి. ఇందులో వారి సూచన ధ్వనితము. ఆ బాల్యము రాముని కనవలెనను తమకము నాకు కలదు. ఉపశృతిగా నాకు శ్రీవారు పై ఉపదేశము వసగిరి. వారు భగవంతుని సాకార సాక్షాత్కారము మహోత్కృష్టమని తెలిపిరి. అయినను అది సర్వోత్కృష్టము మాత్రము కాదు. ఇట్టి దర్శనముల కన్నా కర్తవ్యానుష్ఠానమునందే భగవదనుభూతి ప్రగాఢముగా కలుగునని శ్రీవారు దృఢముగా పలికిరి. దీనికి ఉదాహరణముగా వారు ఒక భక్తుని జీవిత ఉదంతమును తెలిపిరి. ఇతని పేరు నాకు గుర్తుకు వచ్చుటలేదు. సంత్ నరసింహ మెహతా కావచ్చును అంటున్నారండి. ఈయన శ్రీకృష్ణ భక్తాగ్రేశ్వరుడు, అనవరత Krishna గుణ సంకీర్తనామృత పానలోలుడు. కర్తవ్యానుష్ఠానము భగవత్ స్మరణము జమిలిగా సాధించినవాడు. ఈయన తన తల్లిదండ్రులకు పాదసేవ చేయుచుండగా శ్రీకృష్ణుడు బాలుడుగా దర్శనమిచ్చి తన వద్దకు రమ్మని మాటికి పిలిచెను.
ఎవరి దర్శన స్పర్శనాదులకై ఎల్ల మునీంద్రులు ఎన్నియో బ్రతుకులు యోగ సాధన చేయుచుందురో అట్టి సర్వేశ్వరుడు భౌతిక చక్షువులకు ఎదురుగా నిలిచి తనతో ఆడుకొన పిలుచుచుండగా ఈ భక్తుడు సున్నితముగా స్వామి పిలుపును కాదు, తల్లిదండ్రుల సేవయే ప్రస్తుతము నీ సేవ కదా అని సంభాళించెను. Krishna అతని కర్తవ్యనిష్టకు మెచ్చి అతని హృదయమందే శాశ్వతముగా వెలసెను. ఇక స్వామి సన్నిధి యొక్క ప్రత్యేక దేశకాల పరిస్థితులకు పరిమితము కాక శాశ్వతమై వెలసెను. ఈ సన్నివేశమునే పాండురంగ మహాత్మ్యము అను చలచిత్రమున పుండరీకుడను భక్తుని జీవిత సన్నివేశముగా మలచిరి. మాస్టర్ గారు విశ్వనాథ సత్యనారాయణ గారి రామాయణ కల్పవృక్షమునందలి కొన్ని రమణీయ ఘట్టములను అప్పుడప్పుడు మాకు వినిపించుచు రసముగ్ధుల గావించటివారు. ఇక్కడ శబరి మోక్ష ఘట్టం వివరిస్తూ ఉన్నారండి. శబరికిని ఆమె గురువు మతంగ మహామునికిని నడుమ జరిగిన సంభాషణ లోకోత్తరమై ఆధ్యాత్మిక సాధనలో వెలుగులు విరజిమ్మినది. మతంగుడు తన నిర్యాణ సమయము ఆసన్నమైన సందర్భమున శబరితో ఇట్లు చెప్పెను. దశరథనందనుడుగా అవతరించిన శ్రీరామచంద్రుడు ఇటుగా కొలది దినములలో రానున్నాడు. శబరి ఈ వార్త విని పరమానంద భరితురాలైనది. ఆ సమయంలో మతంగుడు చెప్తూ ఉన్నాడండి, మతంగ మహర్షి, నేను దేహము విడువనున్నాను, పరమాత్మ యొక్క సాన్నిధ్యమును పరమపదమునకు వెడలుచున్నాను. పరమాత్మ యొక్క సాన్నిధ్యము అను పరమపదమునకు వెడలుచున్నాను. నిన్ను కూడా కొనిపోయేదను, నీవును నా తోడ వచ్చేదవా అని మతంగ మహర్షి అన్నాడండి. అప్పుడు శబరి సమాధానం చెప్తూ ఉంది. మీరు ప్రసాదింపయించిన పరమపదమునకు నాథుడైన పరబ్రహ్మము దివ్యసుందర మనమోహనాకృతితో రానున్నాడు కదా. ఆ అవకాశము నేలపై జనులకు కొన్ని వేల ఏండ్లకు కానీ రాదు. కొలది దినములలోనే నాకు ఆ మహాభాగ్యము కలగనుండగా నేను దానిని కోల్పోయి మీ వెంట రాజాలను. నన్ను మన్నించుడు. నా కనులకు, చేతులకు, హృదయమునకు రానున్న మహోత్సవమున కాదనలేను.
అంటే ఎదురవుతున్నటువంటి మహోత్సవాన్ని నేను కాదనలేనంటోందండి. కావున రాముని రాకకై వేచియుండుటకు అనుమతిని ఇండు. కనుక మతంగ మహర్షి ఏమన్నాడు? అయ్యా అమ్మ, పరమపాదానికి నేను వెళ్తున్నాను, నువ్వు కూడా నాతో వస్తావా అన్నాడు. కాదు కాదు, రాముని రాక కోసమై నేను వేచి ఉంటానంటోంది. అయ్యా అనుమతి ఇవ్వండి గురువుగారు అంటోంది శబరి. అప్పుడు మతంగ మహర్షి అంటున్నాడండి నవ్వి, సంతోషము, అట్లే కానిమ్ము, నీవు శ్రీరాముని దర్శించి సేవించి ఆ తర్వాత నేను ఆ వద్దకు రమ్ము అని అన్నాడు మాతంగ మహర్షి. అప్పుడు శబరి సమాధానం చెప్తోంది. ఆశ్చర్యంగా అట శబరి అంటోంది, మరి తమరికి మాత్రము ఆ పుంసామోహన రూపుడైన పుణ్యశ్లోకుని కన్నులారా దర్శింపవలెనని లేదా? శబరి అడిగిందండి. అప్పుడు మతంగ మహర్షి చెప్తూ ఉన్నాడు, చిరునవ్వుతో చెప్తున్నాడు, అమ్మా అమాయకురాలవు, నీ ప్రశ్న సరి అయినదే. అట్టి ప్రశ్న సూటిగా నిష్కపటముగా అడిగినందుకు నాకంతయో సంతోషముగా ఉన్నది. మనము దేనిని అపేక్షించుదుమో అది ఏ సిద్ధించుచుండగా ఇక అపేక్షింపవలసిన పని ఏమి? నాకు ప్రస్తుతము నీవు కోరుచున్న రాముడు కనపడుకున్నచో కదా, రాముడు కనపడపోతే కదమ్మా అంటున్నాడండి. రాముని దర్శింపవలయునని అపేక్షించుట అన్నది వేచియుండుట అసలే లేదు. ఇక నేను వెడలుచున్నాను, అనగా ఈ దేహమునందున్నను దేహము విడిచి ఉన్నను నాకు ఒకటియే. మతంగ మహర్షి నేను వెళ్ళిపోతున్నాను అంటే దేహాన్ని వదిలేసినా ఆయనకు ఒకటే, దేహం ఉన్నా ఆయనకు ఒకటియే. సదా రాముని సన్నిధియే. దేహ సంబంధ స్థితి మారుటయే కానీ రాముని సన్నిధి సిద్ధి ఒకటియే. నీవు నా తోడ రమ్మనమని బలవంత పెట్టను. నీకు రామచంద్రుని కనవలయునని మురిపెముగా ఉన్నది కావున ఈ కోరిక ఎల్ల కోరికలను బోద్రోచునది. ఆ తర్వాత ఈ కోరిక కూడా ఇక మిగలదు కావున తప్పక రాముని దర్శించియే నా వద్దకు రమ్ము. అన్ని కోరికలను పక్కన పెట్టేటువంటి కోరిక, ఇక ఆ తర్వాత ఇంకేం కోరిక మిగలదు. ఇక ఆ రాముడే కనిపించాక, రాముడే దర్శనమిచ్చాక ఇంకేం కోరిక ఉంటుంది? ఏముండదు. కనుక రాముని దర్శించియే నా వద్దకు రమ్ము. రాముడు ఇటు వచ్చుటయే కాదు, మన ఆశ్రమమునకే వచ్చి నీకు తన సన్నిధి నొసగి నీ సేవలను గైకొని నిన్ను అనుగ్రహింపగలడు. వేచియుండుము. రాముని రాకకై వేచియుండుటలోనూ ఒక రమ్యత కలదు. ఎవని యందు యోగులెల్లరూ రమింతురో అతడే కదా రాముడు. రామునికై వేల కనులతో వేచిచూచు రమ్యత కన్నా వేరు రమ్యత ఏమి కలదు?
శబరి గురుదేవుల చరణములకు మొక్కి వినమ్రురాలయ్యను. మతంగుని దేహము రాలెను. తర్వాత కొన్ని దినములకు రాముడు శబరి సన్నిధికి ఏతించెను. ప్రస్తుతము ఆ ఘట్టము రాయుటలేదు. ఆ తల్లి ఆరవేసిన గురువుల బట్టలు అట్లే దండెములపై నిలిచి రామునకు కానవచ్చెనట. ఆమె గురువుల చెంబులు తోమెను, వస్త్రములు ఉతికెను, పూలు పెంచెను, గురువుల అనుష్ఠానమునకు తోడ్పడెను. గురుసేవలో ఆమె తనిసిన విధమునకు గుర్తులింకనూ వెలసి ఉన్నవి. కనుక ఆవిడ గురువుగారి బట్టలు ఉతికి ఆరేసింది కదండి, అవి ఇంకా తడిగా ఉన్నాయట. అంటే ఏంటి? గురువు సేవలో ఆమె తనిసిన విధమునకు గుర్తులు ఇంకా ఉన్నాయి. శ్రీరాముడు ఆమె గురుసేవకు మెచ్చినవాడై శబరికి అక్షయ పుణ్యలోకములను ప్రసాదించెను. ఏమిటవి? ఆమె గురుదేవుల సాన్నిధ్యమే. ఆమె గురుదేవుల సాన్నిధ్యమే ఆవిడకి అక్షయ పుణ్యలోకాలు. అది ఏ శ్రీరాముని నిరంతర సాన్నిధ్యము. ఈ ఘట్టమును సంగ్రహముగా శ్రీవారు మాకు తెలిసినట్లుగా యథాతథముగా కూర్చితిని. పాఠకులు సహృదయ భక్తితో ఆనందింతురుగాక. శబరికి పేరు తెలుపబడలేదు, అది జాతినామము. చదువు రాకున్నను సేవలో పరిపూర్ణముగా మునిగిన జాతికి సూచనగా కవి ఆ పేరు నుంచెను. రామాయణమున శ్రీరామునితో గల అనుబంధమున సంధుల వంటి వారు కలరు, సమాసముల వంటి వారు కలరు, యోగము వంటి వారును కలరు. రామునితో యోగము చెందిన భక్తురాలు శబరి అని శ్రీవారు నుతించిరి. ఒక సందర్భంలో వారు ఆమెకు ఆంజనేయుని కన్నను విశిష్ట స్థానమునొసగి స్తుతించిరి. ఓం శబరి మోక్షప్రదాయకాయ నమః. ఒకసారి మాస్టర్ గారి నివాసమునకు ఢిల్లీ నుండి వారి ఒక మిత్రుడు అరుగుదెంచుట జరిగినది. ఆయన పేరు కృష్ణమూర్తి గారు. వీరు మాస్టర్ గారి ఇంటికి తరచూ ఏతెంచి వారింట కొన్ని రోజులు గడిపెడివారు. వీరు ఢిల్లీలో రైల్వేలో పనిచేసేటివారు. వారిని మాస్టర్ గారు రైల్వే కృష్ణమూర్తి గారని పిలిచెడివారు. వీరిరువురు సన్నిహిత మిత్రులు. ఈ కృష్ణమూర్తి గారి రాకకు శ్రీవారు ఎంత సంతోషించిరో మాటలు చాలవు. ఒకసారి వారి మైత్రిని మాకు వివరించి నన్ను వారికి పరిచయము గావించిరి.
వారిరువురు కబుర్లలో మునిగిపోయిరి. శ్రీకృష్ణుడు కుచేలునితో గడిపిన విధము గుర్తుకు రాకుండునా? శ్రీవారు మధుర స్నేహశీలి. బాల్యమిత్రులు కనపడినచో ఆయన పరవశులగుదురు. అమ్మగారు వీరిలోని స్నేహశీలమును ప్రోత్సహించిరి. కృష్ణమూర్తి గారిని ఆమె ఆప్యాయముగా ఆదరించిరి. ఈయన గాయకులని నాకు గుర్తు. మాస్టర్ గారు శ్రీరామనామ గుణశ్రవణ ప్రీతులు. అంటే రామనామము, రాముని గుణాలు వింటమంటే ఇష్టంటండి మాస్టర్కి. శ్రీవారి కోరికపై రైల్వే కృష్ణమూర్తి గారు సుమారు 2 గంటల పాటు త్యాగరాజ కీర్తనలు, రామదాసు కీర్తనలు ఆలపించిరి. వీరు స్వయముగా రాముని గూర్చి కొన్ని కీర్తనలు రచించిరి. తానే వానిని గానము చేసేటివారు. ఆ రోజు గోష్ఠిలో తన స్వీయ రచనలను కూడా కొన్నింటిని ఆలపించిరి. మాస్టర్ గారు దరహాసముతో వీరి గానమును ఎంతయో ఆనందించిరి. సందర్భవశమున వీరిరువురును ఒక్కొక్క కీర్తన యొక్క విశేషమును గూర్చి ముచ్చటించిరి. మాస్టర్ గారు బిగ్గరగా నవ్వుట, చేతులను ఆడించుట నాకు గుర్తున్నది. వారి పారవస్యము నా ఎదను అలరించినది. వారు స్వయముగా గానము చేయకున్నను భక్తిగాన మాధుర్యమును అమితముగా ఆనందించడివారు. అంతేకాదు, వారికి సంగీత పరిజ్ఞానము కలదు. నేను రైల్వే కృష్ణమూర్తి గారి గానమున మాస్టర్ గారి పార్శ్వమున కూర్చుండి ఆనందించి తిని. ఆ రోజు నాకు కడుపులో అరుగుదల లేక చికాకుగా ఉన్నది. అయినను ఈ గాన మధురిమలో దానిని ఆవల ఉంచి తిని. ఈ కచేరీ అయినంతసేపు ఇరువురు మిత్రులను క్రిందనే కూర్చుండిరి. భజన అనంతరము అమ్మగారి చేతి భోజనము అందినది. ఆనాటి ఇరువురు మిత్రుల సమాగమము సరస సంగీత సాహిత్య స్రవంతికా సంగమ తీర్థము. అందు నేను స్నానమాడితిని. ఆ సందర్భమున సరస్వతీదేవి 2 రూపులతో పొడగట్టినది. సంగీతమపి సాహిత్యం సరస్వత్యాః కుచద్వయం ఏకమాపాతమధురం అన్యదాలోచనామృతం. శ్రీరాముడు ప్రణవనాదమూర్తిగా త్యాగరాజుకు సాక్షాత్కరించెను. కాలాంతరమున మాస్టర్ గారు త్యాగరాజును నెప్ట్యూన్ అను గ్రహకారకత్వమున భక్తి సంగీత మాధుర్యమును వెలయించిన వాడని నుతించిరి. రామనామము ఈ గ్రహ కిరణ వీక్షణ ప్రభావమున కలుగు అఖండ దివ్యానంద పారవస్యమునకు ఆటపట్టని కీర్తించిరి. ఈ గ్రహకారకత్వమున కూడిన మొట్టమొదటి నామము రామనామము. జ్యోతిష్శాస్త్రానికి సమన్వయం చేస్తూ ఉన్నారు.
మొదటి రూపము శ్రీకృష్ణునిది. మొదటి నామమేమో రామనామంటండి, మొదటి రూపమేమో శ్రీకృష్ణునిదట. ఒకసారి నేను రామనామ వ్యుత్పత్తిని సూచించు ఒక కీర్తనలోని భావమును శ్రీవారితో ముచ్చటించి తిని. నారాయణాష్టాక్షరిలోని రా, శివపంచాక్షరిలోని మా కలిసి రామనామము ఏర్పడినదట అని వారిని అడిగి తిని. శ్రీవారు అది అట్లుండనిమ్ము, స్వయముగానే రామనామము అత్యంత పావనము, మహాశక్తివంతమైనదని వారు అభినుతించిరి. మా అను ధ్వని అనునాసికము. అనునాసికము అండి మా అనేటువంటిది అంటే అక్షరాల్లో ఒక భాగానికి చెందింది అది. మా అనేటువంటి అక్షరము అనునాసికము. ఇది శ్వాస యందు నిహితమైనది. రా అను ధ్వని కంఠపేటిక యందలి రెండు పీకల రాపిడిలోనూ ఉత్పన్నమగునది. కావుననే వాల్మీకి మరాయని ఉపదేశింపబడెను. శ్వాస తర్వాత కదా కంఠమున రాపిడి. రామనామము మన ఉచ్చారణ లేకున్నను తానుగా మన లోపల నినదించునది. సోహం ఓం వీని తర్వాత రామనామము ఇట్టిది. ఇవి మూడును అజపామంత్రములు. ఇక వెలుపలికి ఉచ్చరించి వినినచో రామనామము జీవప్రజ్ఞను అంతర్యామియగు ఈశ్వరునందు చేర్చును. ఇది కైవల్యదము. అనుపమ సుధాస్రవంతి ఈ రామనామము. ఇట్లు శ్రీవారొకసారి రామనామ మహిమను ఉగ్గడించిరి. ఒక పర్యాయము నన్ను ఉత్సహింపజేయుచు ఇట్లనిరి: రామనామము విన్నను పలికినను, రాముని గుణములను చరిత్రను పఠించినను భావించినను నీకు పులకరింతలు రోమాంచము కలుగును కదా. అంటే మాస్టర్ గారు పున్నయ్య శాస్త్రి గారిని అడుగుతూ ఉన్నారండి. పున్నయ్య శాస్త్రి గారు అంటూ ఉన్నారు, ఇది వారి ఆశీర్వాదమైనది. వారు శ్రీరామనామ క్షేత్రముతో తమను తాము అనుసంధానించుకొనిరి, మమ్ములను అనుసంధించిరి. ఇంకొక సందర్భమున వారిట్లనిరి, రాముడంటే నీకు పిచ్చి కదూ. ఈ పలుకులు నవ్వుతూ అన్నా కూడా అవి వారి ఆదేశములైనయి అంటున్నారు. అనవర్తము నా మనస్సున రామనామము నర్తించునట్లు శ్రీవారు ఆశీర్వాదములిచ్చుటయు అయినది. రాంపిచ్చయ్య అంటే శ్రీ రాగం ఆంజనేయులు గారి కుమారుడు మిత్రుడగుటయు, అయినది. శ్రీవారి సంకల్పము ఇంత బలవత్తరమైనది. మా తల్లిగారి వద్ద నేర్చిన దాశరథి శతక పద్యములను మాస్టర్ గారు, అమ్మగారు, రాధాకృష్ణ గారు నాచే పాడించి ఆనందించటివారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మాస్టర్ గారు గ్రామరాజ్యమే రామరాజ్యమనిరి. పల్లెలో ప్రకృతి తల్లి ఒడిలో పరమానందముగా కృత్రిమత్వము ఏమాత్రము లేని వాతావరణమున మెరమెచ్చులు లేక అచ్చమైన నడవడితో చెరించు పామరజనుల నడుమ ఎల్లరిలో ఆత్మారాముడగు రాముడు పరస్పరత్వమును కూర్చగా రాముని సన్నిధిలో నివాసము ఉండవలెనన్నదని శ్రీవారు అమ్మగారితో పలుకుచుండెడివారు. అంతేకాదు, భవిష్యత్వాణి కూడా ఒకసారి వారి నోట వెంట వెలువడినది. నేను వారి ఈ అభిరుచికి ఎంతయో ఆనందించి తిని. నా ఆత్మ సంస్కారమునకు పల్లె బ్రతుకు ప్రీతి కనుక మాస్టర్ నోటి నుంచి ఒకసారి వెలువడిందటండి భవిష్యత్వాణి. అమ్మతో వారి మాటలివి: మనం ఎప్పటికైనను జీవితపు చివరి రోజులో నగరమునకు దూరముగా ఒక పల్లెటూరిలో ఇల్లు కూర్చుకొని అచట నివసింతుముగాక. అమ్మగారు ముసిముసిగా నవ్వుచు ఆమోదముద్ర వేయుచు అట్లాగేనండి అనిరి. ఆమె సంస్కారము అట్టిది. అంతేకాదు, మాస్టర్ గారు తమ శ్రీపతి శతకమున ఒక పద్యమున తెల్లదీవి కడకు నను గొనిపొమ్ము అని స్వామిని వేడిరి. శ్వేతద్వీపమను అనుభూతి కడకు ఆకాశ ప్రదేశమునకు అని భావము కలదు. మరియు తమ భావి నివాసమునకు శ్వేతద్వీపమను పేరు ఎన్నో ఏండ్ల ముందే వారు నిర్ణయించిరి. వారి అభిరుచి నెరవేరినది. మాస్టర్ గారు కుటుంబ సమేతులై చివరిలో సీతారాముల ఆలయ సమీపమున చినముషిడివాడలో పల్లెసీమలో చెట్ల తోట నడుమ శ్వేతద్వీపవాసి అయిరి. భక్తులకు ఈ శ్వేతద్వీపము దర్శనీయ క్షేత్రమైనది అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. కనుక శ్రీరామ సాక్షాత్కారము అనేటువంటి అధ్యాయము ఈ రోజుతో పూర్తయిందండి. రేపటి రోజు మనము కొన్ని దివ్యోపదేశములు సాధన అనేటువంటి అంశములోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.